నమస్తే ఫ్రెండ్స్, హెడ్ మాస్టర్స్ లీవ్ ఎలా అప్లై చేయాలని అందరూ అడుగుతున్నారు. So head masters leave apply చేయడానికైతే యాప్లో అవకాశం లేదు. అందరు హెడ్ మాస్టర్స్ కూడా వెబ్ బ్రౌజర్లో లీవ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం వారు పర్సనల్ ఐడి ద్వారా లాగిన్ చేయాల్సి ఉంటుంది. వెబ్ బ్రౌజర్లో dsc frs open చేయండి. లాగిన్ స్క్రీన్లో ప్రధానోపాధ్యాయుల యొక్క ఎంప్లాయ్ ఐడి ఎంటర్ చేయండి. పాస్వర్డ్లో staff@123 అని టైప్ చేయండి. డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకొని క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేయండి. మీకు లీవ్ అప్లై చేయడానికైతే స్క్రీన్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ లీవ్ బ్యాలెన్స్, లీవ్ అప్లై రెండు ఆప్షన్స్ ఉంటాయి. లీవ్ అప్లైలోకి వెళ్ళండి. సో లీవ్ అప్లైలోకి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అంతా ఒకే విధంగా ఉంటుంది. లీవ్ అప్లైపై క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ స్క్రీన్లో మీరు డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో leave type సెలెక్ట్ చేయండి. అన్ని రకాల లీవ్ ఆప్షన్స్ అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఏ రకమైన లీవ్ కావాలో సెలెక్ట్ చేసుకోండి. అండ్ డేట్స్ కూడా ఇచ్చేసేయండి. ఒకే రోజు అయితే సేమ్ డేట్ ఇచ్చేసేయండి. రెండు లేదా అంతకంటే ఎక్కువ రోజులైతే ఆ డేట్స్ ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసిన తర్వాత అప్లైపై క్లిక్ చేసినట్లయితే లీవ్ సక్సెస్ఫుల్గా అప్లై చేయడం జరుగుతుంది. సో లీవ్ అప్లై చేసిన తర్వాత యాజ్ it ఈస్గా మీరు మళ్ళీ వెబ్లో స్కూల్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మీరు లీవ్ అప్లై చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో హెడ్ మాస్టర్ లాగిన్ ద్వారా మీరు ఆ లీవ్ను అప్రూవ్ చేసినట్లయితే లీవ్ అనేది సక్సెస్ఫుల్గా అప్రూవ్ అవుతుంది.